నమస్కారం, sreefiber news కి స్వాగతం. నేను మీ మహంతి. ముందుగా నాటి ముఖ్యాంశాలు. కళ్యాణదుర్గం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు దగ్గర దోచుకున్న డబ్బులు దండిగా ఉన్నాయని ఆరోపణ చేశారు. కురుపాం సభలో పాల్గొన్న టీడీపీ అధినేత చంద్రబాబు ఫ్యాన్ నుంచి గాలి కూడా రావటం లేదని, ఎన్నికలయ్యాక చెత్తబుట్లో పడేయాలని ఎద్దేవా చేశారు. ఎన్టీఆర్ జిల్లాలో భారీగా నగదును పట్టుకున్న పోలీసులు, ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశామన్న నందిగామ ఏసీపీ రవికిరణ్. చంద్రబాబు దగ్గర దోచుకున్న డబ్బులు దండిగా ఉన్నాయని ఓట్ల కోసం డబ్బులు ఇస్తే వద్దనకండి, తీసుకోండి, కానీ ఓటేసే ముందు మీకు ఎవరి వల్ల మంచి జరిగిందో ఆలోచన చేయాలని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఆన్గోయింగ్ పథకాలను అడ్డుకుంటున్నారని, పద్నాలుగు వందల నూట అరవై ఐదు కోట్ల చెల్లింపులకు ఈసీ బ్రేక్ వేసిందని, టీడీపీ, బీజేపీ, జనసేన కుట్రతో పేదలకు నష్టం జరుగుతుందని ఆయన దుయ్యబట్టారు. కళ్యాణదుర్గంలో సీఎం వైఎస్ జగన్ ఎన్నికల ప్రచార సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు, విద్యార్థులు, మహిళలకు డబ్బులు చేరకుండా కుట్ర చేయటంతో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ చెల్లించకుండా మోకాలడ్డు పెట్టిందని మండిపడ్డారు. ఆసరా, చేయూత, ఈబీసీ నేస్తం పథకాల చెల్లింపులకు ఈసీ నిరాకరించిందన్నారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుండా చేసిందని సీఎం వైఎస్ జగన్ తెలిపారు. ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామన్న బీజేపీతో ఎలా జతకడతారని ప్రశ్నించారు. మరోవైపు మైనార్టీల ఓట్ల కోసం బాబు దొంగ ప్రేమ కురిపిస్తున్నాడని మండిపడ్డారు.
ఇంటింటికి బెంజ్ కారు కొనిస్తారంట. నమ్ముతారా? నమ్ముతారా అన్న? నమ్ముతారా? మరి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క పేదవాడికి కూడా ఏ మంచి చేయలేదు. పద్నాలుగేళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. ఏ ఒక్క పేదవాడికి ఏ రోజు ఏ రోజు కూడా ఏ స్కీము తీసుకొచ్చి ఏ పేదవాడికి మంచి చేసినా పుణ్యం కట్టుకోలేదు చంద్రబాబు. ఆయన జీవితం అంతా కూడా మోసాలు, ఆయన జీవితం అంతా కూడా అబద్ధాలు. ఆయన అధికారం ఆయనకు వచ్చిన ప్రతిసారి కూడా పేదవాడు బాగుపడింది లేదు. అధికారాన్ని ఆయన దుర్వినియోగం చేస్తూ ఆయన చేసింది ఏమిటి అని అంటే దోచుకోవడము, దోచుకున్నది పంచుకోవడం మాత్రమే చంద్రబాబు చేశాడు.
కాబట్టి చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులు దండిగా ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు దగ్గర డబ్బులు దండిగా ఉన్నాయి. మీ బిడ్డ మాదిరి చంద్రబాబు మీ బిడ్డ మా మీ బిడ్డ బటన్లు నొక్కాడు, మీ బిడ్డ బటన్లు నొక్కాడు కాబట్టి మీ బిడ్డ దగ్గర డబ్బులు లేవు. కానీ చంద్రబాబు బటన్లు నొక్కలేదు, పేదవాడికి డబ్బులు ఇచ్చింది లేదు, పేదవాడికి స్కీములు ఇచ్చింది లేదు. చంద్రబాబు చేసిందల్లా అదే డబ్బు మీకు ఇవ్వాల్సిన డబ్బును తాను దోచుకున్నాడు, దోచుకున్నది పంచుకున్నాడు. కాబట్టి చంద్రబాబు దగ్గర డబ్బులు దండిగా ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు ఎన్నికలు వచ్చేసరికి ఆ దోచుకున్న డబ్బులో నుంచి ఓటుకు రెండు వేలు ఇస్తాడు, ఓటుకు మూడు వేలు ఇస్తాడు, కొన్ని కొన్ని సందర్భాలలో ఓటుకు నాలుగు వేలు కూడా ఇస్తాడు. నేను మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే అడుగుతా ఉన్నా, చంద్రబాబు ఆ డబ్బులు మీకు ఇస్తే ఏ ఒక్కరు డబ్బులు వద్దు అని చెప్పొద్దండి. ఎందుకంటే ఆ డబ్బంతా మందే, మన దగ్గర నుంచి దోచేసిన సొమ్మే అదంతా. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం మీలో ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయండి.
కురుపాం సభకు హాజరైన ప్రజానికాన్ని చూస్తుంటే గెలుపు ఖాయంగా అనిపిస్తుందని టీడీపీ అధినేత చంద్రబాబు పేర్కొన్నారు. ఎండలు మండిపోతున్నా ప్రజల ఉధృతి తగ్గడం లేదని, ఈ దెబ్బకు ఫ్యాన్ ముక్కలైపోవటం ఖాయమని, ఫ్యాన్ నుంచి గాలి కూడా రావటం లేదని, ఎన్నికలయ్యాక చెత్తబుట్టలో పడేయాలని అన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు ఇవాళ పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన ప్రజాగళం బహిరంగ సభకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ ఈ జలగ జగన్ దళిత గిరిజన ద్రోహి అని ఆరోపించారు. అందరినీ మోసం చేశాడని, గిరిజన ప్రాంతాల్లోనూ జగన్ కు సీట్లొచ్చాయని, మొదట కొంచెం బాధపడినా ఓట్లేశారు కాబట్టి జగన్ గిరిజన ప్రాంతాల్లో ఏవైనా పనులు చేస్తాడనుకున్నా కానీ ఓట్లేసే వాళ్ళని కాటేసే రకం ఈ జలగ జగన్. అభివృద్ధి జరిగిందా? ఒక్క రోడ్డైనా వేశాడా? ఒక్క స్కూల్ కట్టాడా? ఒక్కటంటే ఒక్క మేలు జరిగిందా అని ప్రశ్నించారు.
ఈ దెబ్బకు ఫ్యాన్ ముక్కలు ముక్కలుగా తెగిపోవడం ఖాయం. ఎన్నికలవుతానే డస్ట్ బిన్ లో పారేయాలి మీరు దాన్ని. గాలి ఇవ్వడం మానేసిందని, పనిచేసే శక్తి లేదు. తమ్ముళ్ళు ఒకటే చెప్తున్నా, పదమూడు ఇద్దరు అభ్యర్థుల్ని గెలిపించండి. ఆ తర్వాత రాష్ట్రానికి మంచి రోజులు, గిరిజన ప్రాంతానికి మంచి రోజులు తెచ్చే బాధ్యత మాది.
నేను ఇక్కడే ఒక విషయం అడుగుతున్నా, ఈ జలగ జగన్ దళిత ద్రోహమనా కాదా అని అడుగుతున్నా, గిరిజన ద్రోహమనా కాదా అని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, ఏమైనా లాభం చేశాడా మీకు? ఒక్క లాభం చేశాడా మీకు? మిమ్మల్ని మోసం చేసిన మోసకారి జలగ జగన్ అవునా కాదా? నేను అడుగుతున్న, అన్ని సీట్లు గెలిపించారు గిరిజన ప్రాంతాల్లో. నేను కూడా బాధపడ్డా, కానీ ఆశపడ్డా. ఓటేసిన వాళ్ళకు పనులు చేస్తారంటే ఓటేసిన వాళ్ళని కాటేసే రకం ఈ జలగ జగన్. తమిళలో అభివృద్ధి జరిగిందా? ఒక రోడ్డు వేశాడా? ఒక స్కూల్ కట్టాడా? ఒక్కటంటే ఒక్క మేలు జరిగిందా అని అడుగుతున్నా. అత్యంత వెనుకబడిన వర్గం గిరిజనులు, చాలా పేదరికంలో ఉంటారు, మారుమూల ప్రాంతాల్లో ఉంటారు, అడవుల్లో ఉంటారు. అలాంటి గిరిజనుల కోసం పదహారు పథకాలు తీసుకొచ్చాం. ఉన్నాయా తమ్ముళ్ళు ఆ పథకాలు ఈరోజు? నేను ఒకటే అడుగుతున్నా, మళ్ళా మోసగాడు వస్తున్నాడు, మిమ్మల్ని కాటేయడానికి వస్తున్నాడు. జరగదని చెప్పాలా లేదా మీరు?
దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో బీజేపీకి ఎదురుగాలి వీస్తుందని, ఈ ఎన్నికల్లో మోడీ ఓటమి స్పష్టంగా కనిపిస్తుందని సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి అన్నారు. దేశంలో లౌకికవాదం మరింతగా ఫరిడవిల్లాలంటే ఇండియా బ్లాక్ అధికారంలోకి రావాల్సిందేనన్నారు. ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీట్ the press కార్యక్రమంలో సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం పదేళ్ల కాలంలో దేశంలో లౌకిక వ్యవస్థకే పెను సవాళ్లు ఏర్పడ్డాయన్నారు. రాజ్యాంగాన్ని ధ్వంసం చేసే కుట్రలను బీజేపీ పాలకులు చేస్తున్నారన్నారు. దేశంలో లౌకికవాదం మరింతగా ఫరిడవిల్లాలంటే ఇండియా బ్లాక్ అధికారంలోకి రావాల్సిందేనన్నారు. ఎన్డీఏ కూటమి దేశవ్యాప్తంగా పరాభవం భయంతో ఉందన్నారు. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో అది స్పష్టంగా కనిపిస్తుందన్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణకు దేశ లౌకికవాదానికి నాలుగు స్తంభాలైన లౌకికవాదం, ఆర్థికం, సామాజిక న్యాయం, ఫెడరలిజం, కేంద్ర రాష్ట్ర సంబంధాలను నిర్వీర్యం చేయడానికి కేంద్రంలోని మోడీ ప్రయత్నాలు చేస్తున్నాడన్నారు.
ఏమి దీని గురించి అసలు చర్చ లేదు మోదీ గారి తరఫు నుంచి. ముఖ్యంగా ఈ రెండు రోజులు ఇక్కడ చూసాం మనం, ఇక్కడ మన ఆంధ్రాలోనూ మన తెలంగాణలో ఈ ప్రాంతంలో అన్నీ ఏ విషయాలైతే ఆయన చెప్తున్నారో ఒకటి స్పష్టంగా మనకు కనిపించేది, అట్లీస్ట్ నాకు కనిపించేది, మన పాత సామెత ఉంది తెలుగులో, వినాశకాలే విపరీత బుద్ధి.
అది క్లియర్గా అది అది మాత్రం క్లియర్గా కనిపిస్తుంది. ఇవాళ ఇదే అదానీ గారి గురించి, అంబానీ గారి గురించి ఆయన వెనకొస్తూ ఇవాళ వరకు ప్రధాని అయ్యే వరకు అదానీ పేరుతోటి ఆ ఏరోప్లేన్లో తిరుగుతూ ఉండేవాడు. అది దాని గురించి అసలు ఆయనకి వేరే కొంచెం కూడా డౌట్ కూడా లేకుండా పబ్లిక్గా అది చెప్పుకుంటూ వచ్చేవాడు, అదానీ the great friend అని. ఇప్పుడు దేశంలో ఉన్న ఎయిర్పోర్ట్స్, దేశంలో ఉన్న సీపోర్ట్స్, దేశంలో ఉన్న ఇప్పుడు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చరు అంతా అదానీ గారికి ఇచ్చాడు. దేశంలో ఉన్న పెట్రోకెమికల్ ఇండస్ట్రీ, దేశంలో ఉన్న ఇది నెట్వర్క్, ఇన్ఫర్మేషన్ నెట్వర్క్. అప్పుడు జియో లాంచ్ అయినప్పుడు మోదీ గారే స్వయంగా అది ప్రతి పేపర్లోనూ, అన్ని పేపర్లు, రీజనల్, నేషనల్ అన్ని పేపర్లోనూ colour full page advertisement, front page కలర్ది జియోని లాంచ్ చేస్తూ మోదీ గారు రికమెండ్ చేస్తూ అది లాంచ్ చేశాడు. అప్పుడు నేను పార్లమెంట్లో ఉన్నాను. అదే రోజు అన్నాను, ఆయన కూడా ఉన్నాడు అప్పుడు, అయ్యా మీరు ఒక స్లోగన్ని దేశంలో పారంపరికంగా వచ్చిన స్లోగన్ని కాస్త మార్చేశారు. ఇవాళ కూడా మన సైనికులు ఒకరినొకరిని చూసినప్పుడు జై హింద్ అంటారు. ఇప్పుడు మోదీ గారు వచ్చిన తర్వాత జై హింద్ కాస్త జియో హింద్ అయిపోయింది. ఆ జియో హింద్ అని చెప్పి వాళ్ళని ప్రోత్సహించుకుంటాడు. ఇవాళ మళ్ళీ వచ్చే ఈ ఆరోపణ ఇది అపోజిషన్కి లేకపోతే కాంగ్రెస్కి వీళ్ళు టెంపోలో డబ్బు ఇస్తున్నారు.
ఎన్టీఆర్ జిల్లాలో భారీగా నగదును పోలీసులు పట్టుకున్నారు. జగ్గయ్యపేట మండలం గరికపాడు చెక్పోస్ట్ వద్ద తనిఖీలు చేస్తున్న సమయంలో లారీలో తరలిస్తున్న ఎనిమిది పాయింట్ నలభై కోట్ల రూపాయలను సీజ్ చేశారు. ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా నందిగామ ఏసీపీ రవికిరణ్ మాట్లాడుతూ జగ్గయ్యపేట మండలం గరికపాడు వద్ద అంతర్రాష్ట్ర చెక్పోస్ట్ వద్ద పైపుల లారీలో అక్రమంగా తరలిస్తున్న నగదును పట్టుకున్నట్లు తెలిపారు. మెదక్ జిల్లా నుంచి గుంటూరుకు ప్లాస్టిక్ పైపులు లారీలో రవాణా చేసేందుకు వేబిల్ తీసుకున్నట్లు తెలిపారు. ఈ లారీలో క్యాబిన్ కు వెనుక వైపున ఐదు బాక్సుల్లో డబ్బును తరలిస్తున్నట్లు గుర్తించామన్నారు. గరికపాటి చెక్ పోస్ట్ వద్ద లారీలు తనిఖీ చేస్తుండగా నగదు గుర్తించామని తెలిపారు. నగదును స్వాధీనం చేసుకుని ఇద్దరిని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నామని, ఈ నగదు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో, ఎవరికి వెళ్తుందో విచారణలో తెలుస్తుందని అన్నారు.
ఆల్రెడీ కొంచెం క్యాష్ అనేది సీక్రెట్గా ఒక క్యాబిన్ ఎక్స్టెన్షన్ పెట్టుకొని ఆ క్యాబిన్ ఎక్స్టెన్షన్ ప్లేస్ ఏరియాలోని ఒక ఫైవ్ బాక్సెస్ అట్టపెట్టెల్లో ఫైవ్ బాక్సెస్లో చాలా క్యాష్ తరలించడం ట్రై చేస్తున్నట్లున్నారు. సో అదే క్రమంలో మనం చెకింగ్లో భాగంగా క్యాష్ అంతా ఐడెంటిఫై చేయడం జరిగింది. వెంటనే యాజ్ పర్ ప్రోటోకాల్ ఆర్డీఓ గారు చెప్పినట్లుగానే As per protocol అసలు ఎలక్షన్ కమిషన్ కూడా ఇప్పుడు ఎలక్షన్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఒకటి ఉంది, ఈఎస్ఎంఎస్ అని. ఆ ఈఎంఎస్ఎస్ ద్వారా ఇంటర్సెప్షన్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరికీ ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. At the same time special టీమ్స్తోని income tax వాళ్ళు కూడా వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు జరుగుతుంది. సో ఈ క్రమంలో ఇద్దరిని డ్రైవర్ యాజ్ వెల్ యాజ్ వాళ్ళతో పాటు ఉన్న హెల్పర్ని ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. వాటి నుంచి ఇంట్రాగేషన్ చేస్తున్నాం. వాళ్ళ నుంచి ప్రాథమిక ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని ఇంకేమైనా ఎవరున్నారు, ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ ఉన్నారు అనేది తెలుసుకొని మేము పట్టు వాళ్ళని కూడా పట్టుకొని వాళ్ళ మీద కూడా కేసెస్ పెట్టి రిజిస్టర్ చేసి as per the election commission guidelines we will further proceed into.
ఎంపీగా అవినాష్ రెడ్డి కడప స్టీల్ ప్లాంట్ కోసం ఏనాడైనా పోరాడారా అని కడప పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి షర్మిల ప్రశ్నించారు. కేసుల మాఫీ కోసం ఢిల్లీ వెళ్తున్నారే తప్ప ప్రజా ప్రయోజనాలపై ఏనాడు గొంతెత్తలేదని మండిపడ్డారు. వివేకాను హత్య చేసిన వారి వైపు ఉంటారో, న్యాయం కోసం పోరాడుతున్న షర్మిల వైపు ఉంటారో ప్రజలే తేల్చుకోవాలన్నారు. పులివెందుల నియోజకవర్గంలో షర్మిల ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఆమెకు మద్దతుగా వివేకా కుమార్తె సునీత కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్ షర్మిల మాట్లాడుతూ వివేకకి కొడుకులు లేరని, అందుకే జగన్ను కొడుకులా చూసుకున్నారని గుర్తు చేశారు. అలాంటి బాబాయిని చంపితే హంతకులను కొడుకే కాపాడుతున్నారని ఆరోపించారు. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చూస్తే కర్నూలు హాస్పిటల్లో కాపాడారని ఆరోపించారు. ఇది అన్యాయం కాదా? జగన్ కి అధికారం ఇచ్చింది అవినాష్ రెడ్డిని కాపాడటానికేనా అని ప్రశ్నించారు. వివేకా హత్య నిందితుడు వైఎస్ అవినాష్ రెడ్డి పదేళ్లు ఎంపీగా ఉన్నారని, ఒక్కసారి కూడా కడప స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడలేదని గుర్తు చేశారు. కడప స్టీల్ ప్లాంట్ వైఎస్ఆర్ కళ అని, ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి కడప స్టీల్ ప్లాంట్ కోసం ఒక్క ఉద్యమం కూడా చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ అలాగే రాయలసీమకి కడప స్టీల్ ప్లాంట్ కూడా అంత ప్రాధాన్యత ఉందని గుర్తు చేశారు.
కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసమో ఓట్లేసిన మీకు మళ్ళీ ఏదైనా చెయ్యాలి అన్న తపన మాకైతే కనిపించలేదు. కాబట్టి ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ధైర్యంగా నిలబడింది. నేనైతే మేలు చేయగలను అన్న నమ్మకం నాకుంది. పైగా అవినాష్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి హత్య చేసిన కేసులో సిబిఐ నిందితుడిగా, అక్యూజ్డ్గా చేర్చిన వ్యక్తి అవినాష్ రెడ్డి గారు. హత్య చేయించిన వారితో హత్య చేయించిన వారిలో అవినాష్ రెడ్డి గారు ఉన్నారు అని సిబిఐ ఆరోపి ఆరోపణ చేస్తుంది. మరి ఐదు సంవత్సరాలైంది వివేకానంద రెడ్డి గారు చనిపోయి, హత్య చేయబడి, గొడ్డలితో ఏడు సార్లు నరికి వివేకానంద రెడ్డి గారిని హత్య చేయడం జరిగింది. ఐదు సంవత్సరాలైంది. ఈ రోజు వరకు కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో న్యాయం జరగలేదు. సునీతారెడ్డి వివేకానంద రెడ్డి గారి బిడ్డ, తిరగని కోర్టు లేదు, ఎక్కని మెట్టు లేదు, తట్టని తలుపు లేదు న్యాయం కోసం. ఐదు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నా కూడా ఈ రోజు వరకు న్యాయం జరగలేదు. ఎందుకంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి అవినాష్ రెడ్డి గారు చేయించారు అని సిబిఐ చెప్తున్న అవినాష్ రెడ్డి గారిని కాపాడుకుంటూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఐదు సంవత్సరాలు కాపాడటమే కాకుండా ఇప్పుడు మళ్ళీ అవిదే అవినాష్ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకున్నది, ఇలా హత్య చేయించిన వాళ్ళే మళ్ళీ అధికారంలోకి రావాలి, అధికారం వాడుకొని తప్పించుకొని తిరగాలి, ఇలాంటి వాళ్ళే మళ్ళీ చట్టసభలకు వెళ్ళాలి అని.
ఇంత అన్యాయం జరిగింది, ఇంత అన్యాయం జరిగింది. ఇప్పుడు మనకు ఒక పక్కన నిందితుడు ఉన్నాడు, సిబిఐ చెప్పింది వివేకానంద రెడ్డి చంపింది వీళ్ళు అని. ఒక పక్కన అవినాష్ రెడ్డి ఉన్నాడు నిందితుడు, ఒక పక్కన రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిలమ్మ ఉంది. మీరు నిందితుడు వైపా న్యాయం వైపా, నిందితుడు వైపా న్యాయం వైపా మీరే అడగండి. ఒకవేళ అవినాష్ రెడ్డి గారికి ఓటు కోసం వచ్చి అడిగితే మీరు అడగండి, ఏంటమ్మా సునీతమ్మ ఇట్లా చెప్తుంది, మీరు నిందితుడు కదా, రేపు మాపు జైలుకి వెళ్తారు కదా, జైలుకి పోతే మీరు అందుబాటులో కూడా ఉండరంట కదా, మీకు ఎట్లా ఓటు వేయాలని మీరే అడిగి చూడండి. ఏం చెప్తారో మీరు ఆలోచించుకోండి, మీలలో మీరే విచారించుకోండి. వివేకానంద రెడ్డి గారు మనకేమేం చేసినారో, రాజశేఖర రెడ్డి గారు మనకేమేం చేసినారో మీరే చర్చించుకోండి, ఆలోచించుకోండి. ఆ తర్వాత నిర్ణయం మీరే తీసుకోండి. మీరు వివేకానంద రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి గారికి న్యాయం చేపిస్తారా లేదా నిందితుడి వైపు ఉంటారా? న్యాయం జరిపించాలంటే హస్తం గుర్తుకు ఓటేసి న్యాయాన్ని గెలిపించండి. వివేకానంద రెడ్డికి రాజశేఖర రెడ్డి గారికి న్యాయం జరిపించండి.
వైసీపీ ప్రభుత్వ హయాంలో జరుగుతున్న అభివృద్ధి చూసి ఓర్వలేక కొన్ని పత్రికలు ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు అవాస్తవాలు రాస్తున్నారని దుర్గగుడి కమిటీ చైర్మన్ కర్ణాటి రాంబాబు ఆరోపించారు. దుర్గగుడిలో అనేక అభివృద్ధి పనులు వైసీపీ పాలనలోనే జరిగాయని ఆయన వెల్లడించారు. దుర్గగుడిపై అసత్య ఆరోపణలు చేసిన కొన్ని పత్రికలపై దుర్గగుడి committee chairman Karnati Rambabu one town police station నందు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అమ్మవారి దేవస్థానం మీద అవాస్తవాలు రాసిన ప్రధాన పత్రికపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ఆయన తెలిపారు. రాజకీయాలు ఏమైనా ఉంటే ఇతరత్ర విషయాల్లో చేసుకోవాలని, భక్తుల మనోభావాలు దెబ్బతీసే రాజకీయాలు చేయవద్దని హితవు పలికారు. అమ్మవారి ఆలయంపై అవాస్తవాలు రాసిన పత్రికపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జగనన్న పాలనలో అమ్మవారి ఆలయ అభివృద్ధి కోసం కొన్ని కోట్ల రూపాయల నిధులు కేటాయించడం జరిగిందని, అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, భక్తుల సౌకర్యార్థం కోసం అనేక సదుపాయాలు ఏర్పాటు చేశామని తెలిపారు.
వారు రాసినటువంటి రాతల్లో ఏ మాత్రమైనా కానీ ఎంతంటే ఎంతో చీమంత కూడా వాస్తవం లేదు అని చెప్పి కూడా చెప్తున్నాం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కొండ చర్యలు పడినటువంటి సందర్భంలో రెండు వేల ఇరవైలో ఆయన డెబ్బై కోట్ల రూపాయల్ని అమ్మవారి దేవాలయానికి అభివృద్ధి పర్పస్న కొంత బడ్జెట్ని కూడా కేటాయించినటువంటి సందర్భాలు కూడా మీకు కనపడలేదా అని చెప్పి కూడా అడుగుతున్నాం.
జగనన్న మాటిస్తే వెనక్కి తగ్గేది లేదు, మాట తప్పుడు మడిమ తిప్పుడు అనే పదం ఈ రాష్ట్రంలో కాదు దేశంలో కూడా ఎక్కడా కూడా ఆ మాటని నిలబెట్టుకునే పదంలోనే ఉంటాడు అని చెప్పి కూడా చెప్తున్నాం. ఈ రోజున జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఈనాడు వారు హిందూ దేవాలయాలకి వస్తున్నటువంటి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా విషపు రాతలు రాస్తూ, లేనిపోయిన ఆరోపణలు చేస్తూ, లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి రాసినటువంటి రాతల్లో నిన్న చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం, వైకాపా ప్రభుత్వం ఇచ్చినటువంటి డెబ్బై కోట్లని సపరేట్గా ఒక అకౌంట్లో పెట్టి ఆ అకౌంట్లో బడ్జెట్ ద్వారా కేటాయించి అకౌంట్లో కూడా పెట్టడం జరిగింది. ఆ ఫండ్స్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఆ ఫండ్స్లో పదమూడు కోట్ల పది లక్షల రూపాయలు కూడా మేము కాంట్రాక్టర్లకి చెల్లించడం కూడా జరిగింది. మిగతా యాభై ఏడు కోట్ల రూపాయల్ని ఇరవై ఏడు కోట్ల పెట్టి ప్రసాదం పోటు కూడా పనులు జరుగుతున్నటువంటి సందర్భం మీరు మీకు కనపడలేదా అని చెప్పి కూడా అడుగుతున్నాం.
పశ్చిమ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి గెలుపునకు ముస్లిం సమాజం కట్టుబడి ఉందని, భారీ మెజార్టీతో గెలిపించుకునేందుకు అందరూ ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారని టీడీపీ ఏపీ మైనార్టీ విభాగం ప్రధాన కార్యదర్శి మహ్మద్ ఫతాఫుల్లా తెలిపారు. ఎన్నికల్లో కులాల మతాల ప్రస్తావన తీసుకురావటం ఆసిఫ్కు తగదని హితవు పలికారు. భవానీపురం బీజేపీ ఎన్నికల కార్యాలయంలో టీడీపీ ఏపీ మైనార్టీ విభాగం ప్రధాన కార్యదర్శి ఫతాఫుల్లా మీడియాతో మాట్లాడుతూ మహిళలతో సహా భారీగా ముస్లిం నేతలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ప్రలోభాలకు లోనైన కొందరు ఆసిఫ్ ను భుజాన వేసుకుని మాట్లాడుతున్నారని అన్నారు. కార్పొరేటర్గా ఉన్నప్పుడు ముస్లింలకు ఆసిఫ్ ఏం చేశారని, మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నప్పుడు ఎవరికైనా రుణాలు ఇప్పించారా అని ఫతాఫుల్లా ప్రశ్నించారు. బుగ్గకారు రెమ్యునరేషన్ కోసమే చైర్మన్ పదవి తీసుకున్నారని ఆరోపించారు.
మాట్లాడితే బీజేపీ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి మాట్లాడితే ఎన్ఆర్సీ అమలు చేస్తారు, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేసి, ఇదే తప్ప అతడు ఏం చేయాలనుకుంటాడు పశ్చిమ నియోజకవర్గానికి మాత్రం ఎక్కడా కూడా చెప్పడం లేదు. ఫోర్ నాలుగో శాతం రిజర్వేషన్ మీద పోరాడే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని ఈరోజు ముస్లింలు అందరూ తెలుసుకున్నారు. ఇక మస్జిద్ ఇమాములకి గౌరవ వేతనం ఇచ్చిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని ముస్లింలు ఒప్పుకున్నారు, ముస్లిం తెలుసుకున్నారు. ఇక number one manifesto Telugu Desam party ఎన్డీఏది manifesto release అయింది. దాంట్లో ఇమాంలకు పదివేల రూపాయలు మౌజన్లకు ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ప్రతి నెల, మస్జిద్ మరమ్మతుల కోసం డబ్బులు కేటాయించటం, అలాగే ప్రతి మస్జిద్కు కూడా చిన్న మస్జిద్లకు ఎక్కడైతే ఇన్కమ్ లేదో వాళ్ళ మెయింటెనెన్స్కు ఐదు వేల రూపాయలని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించటం, అలాగే హజ్ యాత్రికుల కోసం లక్ష రూపాయలు ఎక్స్గ్రేషియా లక్ష రూపాయలు అని ప్రకటించటం ప్రభుత్వం తరపున, ఇటువంటి అన్ని పథకాలు పెట్టుకుంటూ పోతే తర్వాత ముస్లింలకి యాభై సంవత్సరాలు దాటిన తర్వాత పెన్షన్ అని ప్రకటించటం, ప్రతిదీ చూస్తే ఇక ముస్లిం సమాజం మొత్తం తెలుగుదేశం కూటమి వైపు ఉంది అని వీళ్ళకు తేటతెల్లం అయింది. ఇక ఏం చేయాలి అంటే సుజనా చౌదరి గారి మీద పర్సనల్గా మాట్లాడటం, సుజనా చౌదరి గారి మీద మాట్లాడటం, ఫైనాన్స్ విషయాలు మాట్లాడడం, ఆ విషయాలు ఈ విషయాలు. అసలు నేను వైసీపీ అభ్యర్థి ఆసిఫ్కి నేను ఒకటే అడుగుతున్నాను, నువ్వు ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నావో ఆ పార్టీ మీ నాయకుడి క్యారెక్టర్ నీకు తెలుసా? మీ నాయకుడి మీద ఎన్ని కేసులు ఉన్నాయో నీకు తెలుసా? తెలియకపోతే ప్రజలను అడుగు, ప్రజలు చెప్తారు. ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో ముప్పై రెండు కేసుల మీద బెయిల్ మీద తిరిగే దొంగ జగన్మోహన్ రెడ్డి. అతని పార్టీ నుంచి నువ్వు పోటీ చేస్తున్నావు, నువ్వు వచ్చి సుజనా చౌదరి గారి మీద ఈరోజు మాట్లాడుతున్నావు. పశ్చిమ నియోజకవర్గ ప్రజలు సుజనా చౌదరి గారికి ఓటు వేయాలని కులాలకు మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా డిసైడ్ అయిపోయారు. ఎందుకు డిసైడ్ అయిపోయారంటే పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఇక్కడ సుజనా చౌదరి గారు గెలవాల్సిందే అని ప్రతి ఒక్కరూ మహిళలు పురుషులు ఈరోజు బాహటంగా మాట్లాడుతున్నారు.
కోవిడ్ కష్టాల్లో కూడా నవరత్నాలు ప్రజలను ఆదుకున్నాయని, నిజంగా పేదలను ఆదుకున్నది వైసీపీ ప్రభుత్వమని పశ్చిమ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. జగనన్న ప్రభుత్వమే కావాలని ప్రజలు చెబుతున్నారని, వైసీపీ విజయం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా బుధవారం కాళేశ్వరం మార్కెట్లో వైసీపీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ విస్తృతంగా పర్యటించారు. మార్కెట్లోని ప్రతి షాప్కు వెళ్లి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు స్వచ్ఛందంగా ముఖ్యమంత్రి జగన్ పై ప్రేమ కలిగి ఉన్నారని, ప్రభుత్వం ఇచ్చిన పథకాలు తమ జీవితాలను బాగు చేశాయని స్వయంగా పేదలు చెబుతున్నారని అన్నారు. జగనన్న ఓటు ద్వారా తమ రుణం తీర్చుకుంటామని ప్రజలు చెబుతున్నారని, రాబోయేది జగనన్న ప్రభుత్వమేనని ఆయన అన్నారు. పశ్చిమంలో మాయాకూటమి మాటలు ప్రజలు నమ్మవద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ మాయాకూటమి వాళ్ళు డబ్బులు వెదజల్లుతున్నారని, ప్రజలు ప్రలోభాలకు మోసపోవద్దని సూచించారు. ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. దేశంలో అతిపెద్ద అవినీతి పార్టీ బీజేపీ అని, ప్రధాని పదవికి మోడీ విలువ లేకుండా చేశారన్న మంత్రి బొత్స సత్యనారాయణపై బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి మండిపడ్డారు. మోడీని విమర్శించే అర్హత బొత్సాకు లేదని ఆమె అన్నారు. బొత్స వ్యాఖ్యలను తాను ఖండిస్తున్నానని చెప్పారు. పచ్చకామెర్ల వారికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందని అన్నారు. అవినీతి పరులకు లోకమంతా అవినీతిమయంగానే కనిపిస్తుందని, మీరు చేసిన ఫోక్స్ వ్యాగన్ స్కామ్ ను ప్రజలు ఇంకా మర్చిపోలేదని చెప్పారు. విశాఖకు కేంద్ర ప్రభుత్వం రైల్వే జోన్ని ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అందిపుచ్చుకోలేకపోయిందని విమర్శించారు. పసలేని ఆరోపణలు చేయొద్దని బొత్సాకు హితవు పలికారు.
బొత్స సత్యనారాయణ గారు వారు మంత్రిగా ఉన్నప్పుడు వోక్స్ వ్యాగన్కి సంబంధించినటువంటి అవినీతి, చేసినటువంటి అవినీతిని ఎవరూ మర్చిపోలేదు అనేటువంటి విషయాన్ని వారికి గుర్తు చేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుండి నేటి వరకు కూడా కేంద్రం పెద్ద ఎత్తున నిధులు రాష్ట్రానికి అందించిన ఆ ఆ నిధుల్ని సద్వినియోగం చేసుకోకుండా ప్రజల్ని మోసం పె మోసం చేస్తూ మభ్యపెడుతూ మరి అధికారంలో ఉన్నటువంటి నేతలు ఏ ఏ మేరకు అవినీతి చేశారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు. అదేవిధంగా రైల్వే జోన్కి సంబంధించి కూడా రైల్వే జోన్కి మేము అంకితమై లేము అనేటువంటి విషయం ఇవాళ నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రైల్వే జోన్ కట్టడానికి అనువైనటువంటి స్థలాన్ని ఇవ్వకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా తన బాధ్యత నుండి వైదొలిగిందో ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించాలి. ఇచ్చినటువంటి భూమి ఏదైతే ఉందో అది కట్టడానికి అనువుగా లేదు అని చెప్పినా కూడా ఇప్పటి వరకు కూడా కేటాయించకపోవడం భూమిని, మరి కేంద్రం అయితే నూట నాలుగు నుండి నూట ఐదు కోట్ల రూపాయల వరకు రైల్వే జోన్ నిర్మాణానికి కేటాయించింది. దాన్ని ఎందుకు అందిపుచ్చుకోలేదు అని చెప్పి మేము వేస్తున్నటువంటి ప్రశ్న. ఇవాళ జల్ జీవన్ మిషన్ కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కావచ్చు, లేదా రోడ్ల నిర్మాణానికి కావచ్చు, పెద్ద ఎత్తున వనరులు రాష్ట్రానికి ఇచ్చిన ఇవాళ జల్ జీవన్ మిషన్ శుద్ధమైనటువంటి త్రాగునీరు ప్రజలకు అందివ్వాలి అనేటువంటి ఆలోచనతో ఇచ్చిన నేటి వరకు కూడా పేదలకి ఆ ఇళ్ళు కానీ కుళాయిలు కానీ అందించకుండా వంచించినటువంటి విషయాన్ని ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. పది సంవత్సరాల కాలం నరేంద్ర మోడీ గారు ప్రధానిగా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కేంద్రంలో. నేటి వరకు కూడా ఎవరు వేలెత్తి చూపి ఈ అవినీతి మోడీ గారు కానీ లేదా వారి సహచర మంత్రులు కానీ చేశారు అని చెప్పలేనటువంటి పరిస్థితిలో పసలేనటువంటి ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి బొత్స సత్యనారాయణ గారికి నేను వేస్తున్నటువంటి ప్రశ్న. ఇవాళ నరేంద్ర మోడీ గారు వచ్చి ఈ రాష్ట్రంలో hundred percent corruption, zero percent development అన్నది ఏదైతే వారు అంశాన్ని లేవనెత్తారో ముందు దానికి జవాబు ఇవ్వమని చెప్పి నేను బొత్స సత్యనారాయణ గారికి నేను నేను వేస్తున్నటువంటి సవాల్.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కళ్యాణదుర్గం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు దగ్గర దోచుకున్న డబ్బులు దండిగా ఉన్నాయని ఆరోపణ చేశారు.
కురుపాం సభలో పాల్గొన్న టీడీపీ అధినేత చంద్రబాబు ఫ్యాన్ నుంచి గాలి కూడా రావటం లేదని, ఎన్నికలయ్యాక చెత్తబుట్లో పడేయాలని ఎద్దేవా చేశారు. ఎన్టీఆర్ జిల్లాలో భారీగా నగదును పట్టుకున్న పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశామన్న నందిగామ ఏసీపీ రవికిరణ్. ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో కలుద్దాం. నమస్కారం.